హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు చేసే ఒక లైక్ నాకెంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా పేరు రవణ. నేను పట్నంలో చదువుకుని వచ్చాను. అలా గుమ్మం ముందే నిలబడ్డాను. ఇంతలోపు నాకెదురుగా మా అమ్మ నడిచొచ్చి చెంబుతో నీళ్లు ఇచ్చి కాలు కడుక్కుని లోపలికి రా రవణ అని పిలిచింది. అలా లోపలికి రావడంతోనే నా బ్యాగ్ అక్కడే ఉన్న కుర్చీలో పెట్టి అటు ఇటు చూశాను. మా అమ్మ, ఏరా రవణ చిక్కిపోయో, వేళకి బువ్వ తింటలేదా అని అడిగింది. అదేం లేదమ్మా, అక్కడ వంట పట్టలేదు అంతే అని చెప్పాను. అమ్మా నాకు వెన్నీళ్ళెట్టావా అని అడిగాను. అరే ఎప్పుడూ పెట్టానురా, పోయి స్నానం చేసిరా అని టవలిచ్చింది. నేను స్నానం చేసి వచ్చాను. అమ్మా ఏ కూరుండవే అని అడిగాను. ఒరే రవణ ఎలా కూర్చో అని చెప్పి నేల మీద కూర్చోబెట్టింది. నా చుట్టూ భోజనం సిద్ధం చేసింది. అమ్మో నాటుకూర కూర నాకు చాలా ఇష్టమే అమ్మా అని అన్నాను. అందుకేరా పొద్దుగోలే తెప్పించాను అని మా అమ్మ అంది. అరే తాతయ్య ఏడి అని అడిగాను. పొద్దుననగా పోయాడురా మీ తాతయ్య పొలానికి, ఇప్పటికింకా రాలేదు, కొంచెం ఆ క్యారేజ్ ఏదో పట్టుకెళ్ళి ఇచ్చేరా అని మా అమ్మ అంది. ఆ సరే అమ్మ ఇస్తాను, క్యారేజ్ సిద్ధం చే అని అన్నాను. నేను భోంచేసి అలా నిలబడి బయటకు వచ్చి ఆరు బయట నుడక మంచం వేసుకుని పడుకున్నాను. ఇంతలోపు మా అమ్మ పిలిచింది. అరే రవణా రవణా అని పిలిచింది. ఆ అమ్మ ఇక్కడే ఉన్నానే అన్నాను. పో పెందరకాడే పోయి ఇది ఇచ్చేసిరా మీ తాతయ్యకి అని క్యారేజ్ నా చేతికిచ్చింది. అక్కడే ఉన్న సైకిల్ తీసుకుని వెళ్ళాను. అక్కడే ఉన్న సైకిల్కి స్టాండ్ తీసి క్యారేజ్ తగిలిచ్చి సైకిల్ నడిపించుకుని వెళ్తున్నాను. అలా వెళ్తుండగా ఒక అవ్వ పిలిచి, ఏరా రవణ ఇదేనా రావడం అంది. ఆ అవ్వ ఇదే రావడం అని చెప్పాను. ఎక్కడికి రా పోతున్నావు అని అడిగింది. తాత పొలం దగ్గర ఉన్నాడు కదా, క్యారేజ్ ఇచ్చొస్తాను అని చెప్పాను. దానికి అవ్వ, అరే రవణ అక్కడ ఎర్రబావి గురించి తెలుసు కదరా నీకు, తెలిసి తెలిసి ఈ వేళలో పోతానంటున్నావు, అసలుకే అన్నీగా ఉన్న మొగుళ్ళని ఎవరిని వదలట్లేదురా ఆ ఎర్రబావి అని అరిచి చెప్తుంది. ఏ పో అవ్వ నువ్వు, అయినా మా తాతకి బువ్వట్టుకెళ్ళొద్దా ఏంటి అని గసురుగా అన్నా. అరే రావణ ఏంట్రా మాట ఏంట్రా అని అవ్వ అరుస్తుంది. ఇంకా నడిపిస్తే బండి ఈమె ఇలాగే చెప్తుంది అని చెప్పి నా సైకిల్ తీసుకొని తొక్కడం మొదలెట్టాను. రవణ రవణ అని ఆ బామ్మ అరుస్తుంది. ఏమీ పట్టించుకోకుండా నేను అలా సైకిల్ తీసుకుని ఎర్ర రోడ్డు మీద అలా సైకిల్ తొక్కుకుంటూ తొక్కుకుంటూ పాట పాడుతూ అలా వెళ్తున్నాను. ఇంతలోపు చుట్టూ వాతావరణం గమనిస్తే చాలా చల్లగా పైరుగాలి వేస్తూ, కొంచెం ఎక్కువగా గాలి వేస్తూ ఎక్కడో ఉరుముతుంది ఆకాశంలో. దూరంగా నక్కలు అరుస్తున్నాయి. అదంతా నేనేం పట్టించుకోలేదు. అలా వెళ్తూ వెళ్తూ పొలాల వైపు వచ్చేసాను. ఆ చివరి పొలం మాదే. ఆ చివరి పొలానికి 3 పొలాలు యువతల ఆ ఎర్ర బావి ఉంది. అలా వెళ్తూ వెళ్తూ ఆ ఎర్రబావిని చూసుకుంటూ అలా లోపలికైతే వెళ్ళిపోయాను. అక్కడే ఉన్న మా తాతయ్యని పిలిచాను. తాతయ్య తాతయ్య, ఇదిగో క్యారేజ్ తెచ్చాను అని అరుస్తూ పిలిచాను. అరే రవణ, ఈ వేళప్పుడు వచ్చావేట్రా, అదేదో ఇంటికి నేనే వద్దును కదా అన్నాడు. ఇంక ఈ రాత్రి పొలం కాడుండి రేపు పొద్దుగానే తాతయ్య అని చెప్పాను. అరే రవణ, ఇవాళ నువ్వు ఇంటికి వెళ్ళొద్దురా, ఇక్కడే నా కాడు పడుకో అన్నాడు. ఏంటి పొలంలో పడుకోవాలా, నా వల్ల కాదు తాతయ్య, ఇంటికైతే వెళ్ళిపోతాను నేను అని అన్నాను. ఏంట్రా మాట రవణ అన్నాడు. అప్పుడు నేను నా సైకిల్ తీసుకుని సరే సర్లే వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి సైకిల్ తీసుకుని మళ్ళీ అదే దారంట సైకిల్ తొక్కుంటూ అలా వస్తున్నాను. అలా రావడం రావడంతోనే దూరం నుంచి నాకు ఒక ఆవిడ కనిపిస్తుంది. చాలా అందంగా ఉంది. నన్ను లిఫ్ట్ అడుగుతుంది. సైకిల్ ఎవరేమే ఇంత అందంగా ఉంది అనుకుని ఆమె వద్దకి వెళ్ళి సైకిల్ ఆపాను. నేను అడిగాను ఆమెని, ఎవరండి మీరు, ఈ వేళలో ఇక్కడేం చేస్తున్నారు అని. దానికి ఆమె సమాధానం ఇచ్చింది, మాది పక్కూరు, కొంచెం నన్ను దిగబెడతావా అక్కడ దాకా అని అడిగింది. అదే మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాను. అదంతా నేను చెప్పలేనండి, కొంచెం అర్థం చేసుకుని నన్ను మా ఊరు దాకా దిగబెట్టండి అని ఆమె అంది. అన్నాను, ఇంతకీ ఏ ఊరేంటి మీది అని అడిగాను. మాది రామాపురం అని ఆమె బదులిచ్చింది. నేను అటే పోతున్నా, రండి సైకిల్ ఎక్కండి అని చెప్పి ఆగాను. ఆమె సైకిల్ ఎక్కడంతో నేను అలా జాలీగా సైకిల్ తొక్కుతున్నాను. ఆ సైకిల్ తొక్కుతూ మనసులో అనుకుంటున్నాను, అరే రవణ, ఈరోజు నువ్వు నక్క తొక్క తొక్కావురా, ఒక అమ్మాయిని సైకిల్ మీద ఉందంటే అర్రే మంచి గోల్డెన్ ఛాన్స్ కొట్టావురా అని మురిసిపోతూ సైకిల్ మీద ఆమెను తీసుకొస్తూ ఆమెని ఏదోలా మాట్లాడించాలి అని ఆరాటపడుతున్నాను. అలా తొక్కుతూ తొక్కుతూ ఎదరికైతే వచ్చేసాము. అక్కడ ఆమె ఆపమంది సైకిల్.
ఏ కొంచెం ఇక్కడ సైకిల్ ఆపరా అంది. అరే మీ ఊరు ఇంకా రాలేదండి అన్నాను. ఆ పర్లేదండి, ఒకసారి ఇక్కడ ఆపండి అంది. ఆపాను. కొంచెం ఇక్కడే ఉంటారా, నేను లోపలికి వెళ్ళొస్తాను అని నాతో అంది. ఇక్కడ అని అన్నాను. ఆమె నా కళ్ళల్లో చూస్తూ నన్ను మాయ చేస్తూ ఒకటే అన్నది, కొంచెం అర్థం చేసుకోండి అంది. ఓహ్, ఈ లేడీస్ కదా అని చెప్పి సరే వెళ్ళండి ఇక్కడే ఉంటా అని చెప్పి చాలాసేపు అయింది, ఆమె రాలేదు. ఇంకా చాలాసేపు అయింది, ఆమె రాలేదు. ఇంకా ఆమె అలా వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి నేను సైకిల్ తీసుకుని వెళ్ళిపోతుండగా పిలుపు వినిపించింది. రవణ, నన్ను వదిలేసి వెళ్తావా రవణ అని ఆ యొక్క పొలంలో చాలా భయంకరంగా నా కంటికి కనిపిస్తుంది. అప్పుడు దాకా నేను తీసుకొచ్చింది ఈమెనా అంటే ఒక దెయ్యాన్నా అని చెప్పి గట్టిగా అరిచి ఆ సైకిల్ అక్కడే వదిలేసి పరిగెట్టడం మొదలెట్టాను. ఆమె పొలాల్లోంచి అడ్డు పెడుతూ, రవణ ఆగు, రవణ ఆగు, రవణ రవణ ఆగు రవణ అని నా వెంట పడుతుంది. అంతే, నా గుండె ఒక్కసారిగా వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. అలా పరుగాపితే ఈ క్షణం నేనిక్క కళ్ళు తెరవలేను అనిపించుకుని పరిగెట్టాను. అలా పరిగెట్టడంతో మా ఊర్లోకైతే వచ్చేసాను. రావడంతోనే ఇంటి ముందు నుంచి డోర్ బడా బడా బాధిస్తున్నాను. అమ్మా అమ్మా తలుపు తీయే తలుపు తీయే అని తలుపు డబా డబా బాదుతున్నాను. మా అమ్మ తలుపు తీసి, ఏరా రవణ సైకిల్ ఎదురా అని అడిగింది. అది కాదే అమ్మా, నా వెంట ఆ ఎర్రబావుది పడుతుందే పడుతుంది అని కోపంగా భయపడుతూ అరుస్తూ చెప్తున్నాను. సరే సరే లోపలికి రానా అని చెప్పి తలుపులు వేసేసి అప్పుడే దేవుడి దగ్గర ఉన్న పువ్వులు తీసుకొచ్చి నా చేతికిచ్చింది. గబగబా వెళ్ళి ఉప్పు తెచ్చి డిష్ తీసి నా తల ఎంటుకలు కొన్ని తీసుకుని అగ్గిలో కాల్చేసి ఊరి చివర పడిసేసి వచ్చింది. అలా రావడంతోనే, రావణ ఇంకా నీ వెంట పడదురా అది, నేను మర్చిపోయాను, ఈరోజు అమాస అని మా అమ్మ చెప్పింది. ఏంటి అమాస అయితే అని అన్నాను. ఎర్రబావుది అమాసకి ఒకరిని చంపి బావిలో తేలేలా చేస్తుంది, ఈరోజు నువ్వు బతికిపోయావురా రవణ అని మా అమ్మ చెప్పింది. ఆ క్షణం నా చెమటలు ఆగలేదు. ఆ రూపం నాకు గుర్తు తెచ్చుకుంటేనే నా గుండె ఆగిపోయేంత పని అవుతుంది. అది అరిచిన అరుపులు ఇంకా నా చెవు ముందు మెదలాడుతున్నాయి. రవణ రవణ అని ఎంత బీభత్సం చేసిందో నాకు ఇంకా గుర్తుంది అని మనసులో అనుకుంటున్నాను. అరే రవణ అని మా అమ్మ పిలిచింది. ఆ అమ్మ, ఇంతకీ ఆ ఎర్రబాబు సంగతి ఏంటే అని నేను అడిగాను. రోజు కిందట మన ఊరికి వర్షాలు రావట్లేదని ఒక అయ్యూరు వచ్చాడు రవణ, మాంత్రికుని తీసుకొచ్చాడు. మీ ఊరికి వర్షాలు రావాలంటే ఒకళ్ళు బలి ఇవ్వాలి అని చెప్పారు. ఆ నక్షత్రం ఆమె జాతకం కట్టగా సెట్ అవడంతో ఊరందరూ కట్టగలిసి ఆమెని తాడులతో కట్టేసి ఆ యొక్క బావిలో పడిసేశారు రవణ.
అది చచ్చిపోయిన కాడి నుంచి మాకు ఈ శాపం పట్టుకుంది రవణ అని చెప్పింది. అంటే అమ్మ, ప్రతి అమాస్కి ఎవరో ఒకరు చనిపోతారా అని నేను అడిగాను. అవునరా రవణ, మనోళ్ళు ఎవరన్నా కన్యగా ఉన్న అబ్బాయిలు కనిపిస్తే చంపేస్తుంది అని చెప్పింది. వామ్మో, వర్షాలు రాకపోతే అమ్మాయిని చంపి అడిసేయడం ఏంటి అని షాక్ అయ్యాను. ఇప్పుడు ఆ ఎర్రబావి వైపు కానీ ఆ పొలాల సైడ్ కానీ అసలే వెళ్ళనే అమ్మా అని చెప్పి నా గదిలోకి వచ్చి పడుకున్నాను. కళ్ళు మూసిన ఆ సంఘటన నా కళ్ళ ముందు మెదులాడుతుంది. ఇప్పటిదాకా మన కంటెంట్ చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన Deyyala prapanchaన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.